ప్రభుత్వంకి సంబంధించి ప్రభుత్వ వెబ్సైట్ల నుంచి, ప్రభుత్వ కార్యాలయాల నుంచి మొత్తంగా ఉద్యోగులందరికీ కూడా సాధారణ పరిపాలన శాఖ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ప్రభుత్వ వెబ్సైట్లో జగన్ ఫోటోలు తొలగించాలి. అదేవిధంగా కార్యాలయాల్లో కావచ్చు, ఉద్యోగ సంస్థల్లో కావచ్చు, సో జగన్ ఫోటోలన్నీ కూడా తొలగించాలని చెప్పేసి సాధారణ పరిపాలన శాఖ కీలక ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ వెబ్సైట్లో జగన్ ఫోటోలు తొలగించండి, సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు. ప్రభుత్వ వెబ్సైట్లో మాజీ సీఎం జగన్తో పాటు మాజీ మంత్రులు, ఇతర రాజకీయ నేతల ఫోటోలు లేకుండా చూసుకోవాలని అన్ని శాఖల కార్యదర్శులకు సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఎన్నికల కోడ్ సమయంలో అన్నింటినీ తొలగించినా కూడా ఇంకా ఎక్కడైనా మిగిలి ఉంటే వాటిని కూడా తొలగించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉద్యోగులందరూ కూడా సో మీరు ఎట్టి పరిస్థితుల్లో అభిమానాలు అయితే చూపడానికి అయితే కుదరదు. సో అందువల్ల ఇవన్నీ కూడా తీసేయాలని చెప్పేసి సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. సో అందరూ కూడా అయితే సో తెలుసుకోండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.